సాయిబాబా శరణం, సాయినాథ శరణం, సాయిబాబా.
బాపుసాహెబ్ జోగ్ తల్లి షిరిడీలో మరణించింది. అందుకు సంబంధించిన వేడుకలను మతపరమైన అన్ని ఆచారాలతో నిర్వహించాలని అతడు అనుకున్నాడు. అతను తన జాతి బ్రాహ్మణులు షిరిడీలో అందుబాటులో లేనందున నాసిక్ వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అతను బాబా వద్దకు వెళ్ళి ఆ తేదీలలో బ్రాహ్మణులు అందుబాటులో ఉంటారో లేదో తెలుసుకోవడానికి నాసిక్ వెళ్ళడానికి అనుమతి కోరాడు. కానీ బాబా అనుమతించలేదు. అప్పుడు అక్కడే ఉన్న కాకాసాహెబ్ దీక్షిత్, బాబా, మీరు, నేను మరియు బాపుసాహెబ్ జోగ్ కలిసి నాసిక్ వెళ్దాం. అక్కడ బాపుసాహెబ్ జోగిని వదిలిపెట్టి మనం బొంబాయి వెళ్దాం అని అన్నాడు. అందుకు బాబా, మీకది కొనాలా సొడనార్ మానుస్ నాహి, నేను ఎప్పుడు ఎవరిని అలా మధ్యలో విడిచిపెట్టే వ్యక్తిని కాదు అన్నారు. తన విలక్షణ పద్ధతిలో అసాధారణమైన సమాధానాన్నిచ్చారు బాబా. ఇంతలో జోగ్, బాబా, ఏం జరిగినా నేను ఈరోజు నాసిక్ వెళ్ళాలి, ఇక్కడ నా కులం బ్రాహ్మణులు లేరు అన్నాడు. అప్పుడు బాబా అతనితో, సాయంత్రం ఈ విషయాన్ని మనం నిర్ణయిద్దాం అన్నారు. బాబా అలా చెప్పిన గంట లోపల జోగ్ కులానికి చెందిన వేద బ్రాహ్మణుడు బాబా దర్శనార్థం షిరిడి వచ్చాడు. బాబా అతనిని జోగ్ వద్దకు పంపారు. అతడు గొప్ప పండితుడు. ఊహించని రీతిలో ఆ ప్రత్యేకమైన రోజున అతని రాకకు జోగ్ చాలా సంతోషించాడు. ఇక అతనికి నాసిక్ వెళ్లాల్సిన అవసరమే లేకుండా పోయింది. తర్వాత ఆ బ్రాహ్మణుడితో జోగ్ సంతృప్తికరంగా వేడుకను జరిపించాడు.